Hi hello welcome back to our channel. ఇంకా ఈ వీడియో అయితే వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత స్టార్ట్ చేశాను. అంట్లన్నీ నైటే తోమేసి పెట్టేసుకుంటాను అనమాట. అంట్లు నైట్ తోమడం వల్ల ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ పని చాలా త్వరగా అవుతుంది. నార్మల్ డేస్లో అయితే కొంచెం యాక్టివ్గా చేసేదాన్ని, కానీ మరి ఈ చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అస్సలు ఓపిక ఉండట్లేదు. వాటర్ ఎప్పుడూ చల్లగానే ఉంటుంది అనమాట. ఒకవేళ స్కిప్ అయ్యాయి అంట్లు అంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ దాకా వెయిట్ చేయాలి, కొంచెం ట్యాప్లో వాటర్ వేడి అయ్యేదాకా. ఇంకా నేను స్టార్ట్ చేద్దాం అనుకునేప్పటికి వీళ్ళిద్దరు ఆట స్టార్ట్ చేశారు, ఫుల్ ఆడుతున్నారు. ఎలాగో ఈరోజు ఇద్దరికి హా మా పెద్దోడికి హాలిడే అనమాట. ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. వీళ్ళిద్దరు ఇంట్లోనే ఉన్నప్పుడు ఆడుకుంటారులే, కొంచెం ఆడిపిస్తాడు మా పెద్దోడు, నేను బంద్ చేసుకుంటాను అనుకుంటాను. ఆడుకున్న ఫైవ్ మినిట్స్లో ఏడుపు స్టార్ట్ చేసేస్తారు. ఇంకా ఆడి ఆడి ఆకలేసింది అనుకుంటా. తినడానికి ఏమైనా స్నాక్స్ కావాలి అంటే సరే అని అప్పటికప్పుడు ఏం కావాలంటే గుంట పొంగనాలు కావాలంట. యాక్చువల్గా గారె కావాలని అడిగాడు, బట్ గారె పిండి లేదనమాట అప్పటికప్పుడు చేయడానికి. సో ఇంకా దోశ పిండి ఉంటే గుంట పొంగనాలు చేయమంటే గుంట పొంగనాలు చేసి దాంట్లోకి చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ ఉంటే చాలు మంచిగా ఈజీగా తినేస్తాడు. కానీ వేరే వెజ్ కర్రీస్ అంటేనే కొంచెం పేచి పెడతాడు, మళ్ళీ పల్లి చట్నీ కావాలి అని చెప్పి. సో ఇంకెలాగో మా పెద్దోడికి గుంట పొంగనాలు వేస్తున్నాను కదా అని ఇంకా చికెన్ కర్రీ ఉంది కానీ మేము కూడా దోశలు వేసేసుకుని తినేసాం స్నాక్స్కి. ఇంకా ఈవినింగ్ అయితే అంట్లయితే ఇన్నే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఎక్కువేం లేవు, మ్యాక్సిమం తోమేస్తాను కాబట్టి. ఇంకా అన్నం అయితే మా పిల్లల వరకు అయితే ఇద్దరు వరకు అన్నం వండేసా. మా బుడ్డిగడికి అయితే అన్నం తినిపించిన. చికెన్ ఫ్రై అయిపోయింది, కొంచెం గ్రేవీ ఒక్కటి ఉంది లాస్ట్లో, కర్రీ మాత్రం కొంచెం ఉంది, ఇది నైట్కి సరిపోతుంది. పిల్లలకి తినిపించి మాకేమైనా చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎలాగో వాళ్ళిద్దరికి రైస్ ఉంది కదా, నైట్కి ఏమైనా చేద్దాము అన్న థాట్ ఉండే. ఇంకా అంట్లయితే నైట్ తోమాను కానీ ఇప్పటి వరకు అయితే అంత సర్దలేదు, సర్దాలి. సెల్ఫ్లలో ఎప్పుడు సర్దామని వీళ్ళిద్దరు కొట్టుకొని ఏడుపు స్టార్ట్ చేశారు, అందుకని సర్దడం ఆగిపోయింది అనమాట. ఇంకా సరే కొద్దిగా బయటికి వెళ్ళే పని ఉంటే బయటికి వెళ్ళేసి వద్దామని రెడీ చేస్తుంటే మా చిన్నిగాడు మాత్రం అస్సలు రెడీ అవ్వట్లేదు. ఈ మధ్య బాగా జీన్స్ ప్యాంట్లు అలవాటు అయిపోయాయి అనమాట. జీన్స్ తప్ప వేరే ఏది ఇచ్చినా వేసుకోవట్లేదు నెక్కర్స్ అసలుగా. వెతికి వెతికి మళ్ళీ జీన్స్ తీస్తేనే అప్పటికప్పుడు జీన్స్ వేసుకొని రెడీ అయ్యాడు. ఇంక ఇంత లేదు కానీ డ్రెస్సుల సెలెక్షన్ ఎక్కువ అయిపోయింది అనమాట. వాడికి నచ్చిన డ్రెస్ వేస్తేనే వేసుకుంటున్నాడు, లేదంటే అలాగే ఉండిపోతున్నాడు తప్ప వేసుకోవట్లేదు, బలవంతంగా వేస్తే ఏడ్ చేస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పి రెడీ అయిపోయిన తర్వాత మేము కూడా బయటికి వెళ్తున్నాం. అంటే బయటకంటే ఓ ఎక్కడికి కాదు, ఇంట్లో ఫ్రూట్స్ అయిపోయాయి అనమాట. ఈ చల్లటి వెదర్కి నేనైతే ఈ మధ్య ఆర్డర్ ఇస్తున్నాను ఆన్లైన్లో ఫ్రూట్స్ కూడా. సరే అలా కొంచెం పని కూడా ఉంది కదా వెళ్ళేసి వద్దాము అన్నట్లయితే బయటికి వెళ్ళొచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ అంతే, అంతకు మించి ఏం కాదు, పక్కనే. ఈ చలికి పిల్లల్ని వేసుకొని ఎక్కువ దూరం అయితే నేనైతే వెళ్ళను, ఫస్ట్ నాకే తట్టుకోలేను అనమాట చలి. అలాంటిది ఇంకా పిల్లల్ని అస్సలు తిప్పను అనమాట చలికి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి. ఇంకా వచ్చిన తర్వాత వెంటనే బయటికి వెళ్ళాం కదా, ఫుల్ చల్లగా ఉంది బైక్ మీద అలా వెళ్ళి ఇలా వచ్చేపాటికి త్రీ ఓ క్లాక్ అలా వెళ్ళాము అంతే, మరీ లేట్గా కూడా వెళ్ళలేదు.
త్రీ థర్టీ కల్లా వచ్చేసినాం. రాగానే కొంచెం టీ అయితే వేడి చేద్దామని టీ వేడి చేస్తున్నా తాగడానికి. ఈ గ్యాప్లో మా బుడ్డిగాడు మాత్రం ఏడుపు స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. ఏది చూస్తే అది కావాలని చెప్పి పేచి పెట్టడం స్టార్ట్ చేసేసాడు. ఇంకా బ్యాట్ కనిపించింది, ఆడుతున్నాడు. వీళ్ళిద్దరు బ్యాట్తో ఆడినప్పుడు పర్లేదు ఆడుతున్నారు అనిపించింది, కానీ నాకు ఎక్కడ కొట్టుకుంటారని భయం. అవి చెక్క బ్యాట్లు కదా, చాలా భయం వేస్తుంది. నేను అనుకున్నట్లు ఇలా టీ తాగి ఆడుతున్నారు కానీ నేను వెళ్ళి టీ పోసుకొని కూర్చొని తాగిన లేదో విత్ ఇన్ టూ మినిట్స్లో మా బుడ్డి పాపం బ్యాట్ తగిలిందనమాట. మా పెద్దోడు చూసుకోలేదంట, చూసుకోకుండా ఇలా అనేపాటికి మా చిన్ని పాపకి బ్యాట్ తగిలి పాపం బ్లడ్ వచ్చేసింది. మస్తు టెన్షన్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆ వాటర్ తాపిచ్చేసి తుడిచేసి ఆ రెండు బ్యాట్లు కూడా పైన పడేసిన అటక మీద. యాక్చువల్గా ఆడుకుంటారు కదా, హాలిడే ఉంది కదా అనుకుంటే ఇక దెబ్బ తగిలించుకుంటారు. దెబ్బలు తగిలించుకోవడం కామన్ పిల్లలు నాకు ఆడుకుంటుంటే, బట్ ఇలా కొద్దిగా ఎక్కువ తగిలినప్పుడు భయం వేస్తుంది, ఏమైద్దా ఏంటా అని చెప్పేసి. సో అందుకని అవి బయట పడేసాము. ఇంకా టీ అయితే మస్ట్ అండ్ should అనమాట. ఈ మధ్య అసలు మానేయాలి అన్న ఆలోచన కూడా నాకు రాలేదు. వెదర్ బాగా డిమాండ్ చేస్తుంది కదా, చలిదానికి వేడివేడిగా ఏమన్నా ఉంటే బెటర్. కానీ అలా అని చెప్పి పాలు తాగే అలవాటు కూడా నాకు లేదు, చాలా తక్కువ అనమాట పాలు తాగడము. ఎప్పుడో ఒకసారి ఇంకా టీ లేదు అయిపోయింది ఏదన్నా వేడిగా తాగాలి అన్నప్పుడు, లేదంటే కొంచెం నీరసంగా అనిపించినప్పుడు మాత్రమే పాలు, అంతకుమించి ఎక్కువైతే నేను తాగనమాట. ఇంకెలా టీ కొద్దిగా ఎక్స్ట్రా ఉంది కానీ నేను పెద్ద గ్లాస్లో పోసేసుకున్నా. వెళ్ళి కూర్చొని టీ తాగి వచ్చిన తర్వాత నైట్కి ఏం చేసుకుందామా అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలిద్దరికీ రైస్ సరిపోతుంది, రైస్ ఉంది కాబట్టి. కాకపోతే ఈవినింగే దోశలు తినేసాము, ఎలాగో చికెన్ ఉంది కదా దోశలోకి చికెన్ అద్దుకుని తినేద్దాము అని. ఇంకా నైట్కి మళ్ళీ అదే కొద్దిగా హెవీ అనిపించింది కొంచెం. ఇంకా నైట్కి అయితే ఇలా పాస్తా నూడిల్స్ కొన్ని కొన్ని, అంటే పాస్తా కొంచెం ఉంది, నూడిల్స్ కొంచెం ఉన్నాయి అనమాట. ఎందుకు అది వేస్ట్ చేయడం అని చెప్పి పాస్తా చేసుకుందామని అది పోయి స్టవ్ మీద పెట్టాను. ఎలాగో ఫ్రూట్స్ తెచ్చాను వచ్చేప్పుడు, బయటికి వెళ్ళామని చెప్పా కదా, ఎక్కువ దూరం వెళ్ళలేదు, కొంచెం దూరం వెళ్ళాము. సో ఆ బనానాస్ కనిపించాయి. యాక్చువల్గా యాపిల్స్ కూడా ఉన్నాయి కానీ బాగాలేవు అనమాట చూడడానికి, అందుకని తీసుకోలే అవి. సో యాపిల్స్ బనానాస్ తెచ్చి నేను ఒక వీడియోలో చూసాను ఇలా పెడితే ఖరాబ్ కాకుండా ఉంటాయని, సో అలా పెట్టాను అనమాట. ఎదురుగా ఉండేపాటికి మా బుడ్డిగాడు మా పెద్దోడు జనరల్గా తెస్తే ఎప్పుడైనా సరే డజన్ తెస్తే మాత్రం వేస్ట్ అయిపోతాయి, బట్ ఈసారి మాత్రం హాఫ్ డజన్ అప్పుడు తెచ్చిన with in half an hour లోపు అయిపోయాయి అనమాట. అంత ఫాస్ట్గా తినేశారు. అలా తినేస్తే ఏమనిపించదు కానీ ఒక్కోసారి డజన్ తీసుకొచ్చాను అంటే అలా ఉండిపోతాయి. ఇంకా మా పెద్దోడు తినడు అంటే తినడు, తిన్నాడు అంటే మంచిగా త్రీ తింటాడు. ఇంకా మా బుడ్డిగాడు కూడా త్రీ తింటాడు అనమాట, వన్ కానీ టూ త్రీ అలా తింటాడు. ఇంకా తినలేదనుకోండి అలా వేస్ట్ అయిపోతాయి, ఇంకా అవి నల్లగా అయిపోతాయి. నేను కూడా అంత ఎక్కువగా తిన్నాను అనమాట. నేను తినే ఫ్రూట్స్ చాలా తక్కువ, జాంకాయ కానీ లేదంటే మ్యాంగో కానీ ఇష్టంగా తినే ఫ్రూట్స్ అయితే తింటాను, కానీ యాపిల్ బనానా కొంచెం తక్కువ అనమాట, ఎక్కువ తినను, తినాలనిపించదు. ఎప్పుడో ఒకసారి బాగా ఆకలి వేసినప్పుడు, ఇంకేం లేవు తినడానికి సెకండ్ ఆప్షన్ అనుకున్నప్పుడు, లేకపోతే లేదు తినాలి అన్నప్పుడు. డాక్టర్ కూడా చెప్పారు డైలీ ఒక బనానా ఖచ్చితంగా తీసుకోవాలి, పొటాషియం అనేది చాలా తక్కువ ఉంది, దానివల్ల కూడా కాళ్ళు చేతులు తిమ్మిర్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఒక బాయిల్డ్ ఎగ్ ఒక బనానా కుదిరితే పాలు తీసుకోమని చెప్పారనమాట. ఎందుకంటే కాల్షియం కూడా తక్కువ ఉంది, ఐరన్ తక్కువ ఉంది కాబట్టి తీసుకోమని చెప్పారు. బట్ మనం అయితే ఒక టూ డేస్ పాటిస్తాము, థర్డ్ డే ఇంకా అంతే సంగతి అనమాట. కొంచెం ఓపిక వచ్చాక, ఎస్పెషల్లీ మళ్ళీ చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అస్సలు అంటే అసలు ఓపిక ఉండట్లేదు. ఈవెన్ హెడ్ బాత్ చేయాలన్నా అస్సలు భయం వేస్తుంది అనమాట. ఈ చల్లదనానికి బాగా కోల్డ్ అవ్వడము, జలుబుగా ఉండడం, దానివల్ల అస్సలు హెడ్ బాత్ చేయాలంటే కూడా చిరాకు వచ్చేస్తుంది. సో లేదు చేద్దాము, చాలా రోజులు అయిపోయింది కానీ అట్లా వన్ వీక్ అయిపోయింది. సో ఇంకా హెడ్ బాత్ కూడా చేసేసి అలా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత టీ వేడి చేసి అంట్లు సర్దేస్తూ ఉన్నా తోమడానికి. అంట్ల స్టాండ్లో అంట్లు ఉన్నాయి కదా, ఫస్ట్ అవి సర్దేసి అంట్లు స్టాండ్ ఖాళీ అవుతుంది కదా, సింక్లో ఉన్న అంట్లు కూడా తోమేద్దామని. వాటర్ అయితే ఏంటో ఏమో ఈవినింగ్ అయినా చల్లగానే ఉంటున్నాయి, ఆ మార్నింగ్ అయినా చల్లగా ఉంటున్నాయి, నైట్ అయినా చల్లగానే ఉంటున్నాయి. కాకపోతే ఇంకా నైట్ అయితే ఇంకా ఎక్కువ చల్లగా అవుతాయి కదా, మళ్ళీ అంట్లు కూడా ఎక్కువ అయిపోతాయి డిన్నర్ చేశాక. సో తోమేద్దాము అన్నట్లు ఫస్ట్ అయితే స్టార్ట్ చేశాను అనమాట తోమడం. ఇంకా ఎలాగో స్టవ్ మీద అయితే ఒక పక్కన పాస్తా అవుతుంది, అలాగే పాలు వేడి చేస్తున్నాను. యాక్చువల్గా మా పెద్దోడికి ఈ మధ్య రెగ్యులర్గా పాలు తాపడం అయితే అలవాటు చేశాను. ఎందుకంటే చాలా బక్కగా అవుతున్న ఫీలింగ్ వచ్చేస్తుంది నాకే. కొంచెం బొద్దుగా ఉండేవాడు, ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు కదా, చాలా సన్నగా అయిపోతున్నాడు. ఫుడ్ తగ్గించాడు అనమాట మెయిన్గా. ఎందుకంటే లంచ్ బాక్స్లో కొంచెమే తింటాడు. మార్నింగ్ ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పంపిస్తాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయను అనమాట. నాకు ఎంత నీరసంగా ఉన్నా సరే అస్సలు బ్రేక్ఫాస్ట్ చేయకుండా అయితే పంపించను. ఒకవేళ ఇన్ కేస్ ఇంకా చేయలేదు ఆ రోజు అంటే అట్లీస్ట్ పాలు రస్క్ అవన్నీ ఇస్తాను, అట్లీస్ట్ పాలు పాలు పీడియాషూర్ తాపించని పంపించేస్తాను అనమాట. అంతేకాని నార్మల్గా అలా పంపించేయను, ఏం తినకుండా అయితే పంపాను. లేట్ అవుతున్న టైంలలో అలాగా కొంచెమని తినేసి వెళ్తాడు కానీ రైస్ తినడు అనమాట. మనకే చల్లదనానికి రైస్ తినాలనిపించదు. పాపం వాడికి సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ కల్లా అలా రైస్ తినాలంటే తినాలనిపించదు చలికి. సో అందుకని అంత ఎక్కువ ఫోర్స్ చేయను అనమాట. మ్యాక్సిమం ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఎప్పుడో ఒకసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ లెమన్ రైస్ కానీ అలా ఉన్నప్పుడు మాత్రం రైస్ తినమని చెప్తాను. పలావ్స్ కానీ బిర్యానీ కానీ చేసినప్పుడు మాత్రం రైస్ పెట్టేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ లేకపోతే అది కూడా బ్రేక్ఫాస్ట్ నుండి బ్రేక్ఫాస్ట్ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇంకా స్నాక్స్ బాక్స్లో కూడా కొంచెం పెడతాం కాబట్టి లంచ్లో కూడా కొంచెం చిన్న బాక్స్లో పెడతాం కదా, టైం ఉండదు. ఇంకా వాడు వాడు తినే అలవాటు ఉంటే కొంచెం పెద్ద దాంట్లో పెట్టినా తినేవాడేమో ఫాస్ట్ ఫాస్ట్గా. బట్ తినిపించుకునే అలవాటు కాబట్టి ఫాస్ట్గా తినడు. బెల్ అయిపో టైం అయిపోయి బెల్ అవుతుందంట. సో అందుకని ఎక్కువ రైస్ పెట్టలేకపోతున్నాం బాక్స్లో. సో దానివల్ల సన్నగా అయిపోయిన ఫీలింగ్ వచ్చి అయితే ఈవినింగ్ టైంలో లేకపోతే మార్నింగ్ టైంలో నైట్ టైంలో ఏదైనా ఒకసారి ఒక టైం అనమాట. రెండు పూటలు అలా ఏం తాపను, ఒక పూట తాపుతాను. మళ్ళీ చిన్నోడికి కూడా పాలు ఖచ్చితంగా కావాలి తాగడానికి, అందుకని చెప్పి ఎక్కువైతే ఇంకా ఒక పూట అయితే తాపుతాను అనమాట. ఈవినింగ్ తాగకపోతే మార్నింగ్, మార్నింగ్ తాగకపోతే నైట్, ఇలా ఎప్పుడో ఒకసారి టైంలో తాపేస్తాను అనమాట. ఎలా ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, ఈవినింగ్ తాపేద్దాము అన్నట్లు ఈవినింగ్ టైంలో పాలు వేడి చేస్తూ ఉన్నా.
ఇంకా ఈ గ్యాప్లో అంట్లు తోముతున్నాను అనమాట. ఎలాగో పాస్తా అవడానికి టైం పడుతుంది, ఒక పక్కన ప్యార ప్యారలర్గా పాలు కూడా వేడవుతున్నాయి కదా, ఖాళీగానే కూర్చొని ఏం చేయాలి అని చెప్పి అంట్లు తోమేద్దాము. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉంది. యాక్చువల్లీ సండే వ్లాగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే స్కూల్ ఉంటుంది కాబట్టి అంట్ల స్టాండ్ అంట్లు ఉన్నాయంటే ఎర్లీ మార్నింగ్ తోమలేను, అందుకని చెప్పి ఇంక ఇప్పుడు తోమేద్దాం అన్నట్లు తోముతూ ఉంటే ఇంక ఇద్దరేమో డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. సాంగ్స్ పెట్టేసేసుకొని డ్యాన్స్ వేస్తూ ఉన్నారు ఇద్దరు. సర్లే అని ఎంత ఆడుకుంటున్నా ఎంత డ్యాన్స్ వేస్తున్నా ఒక్కొక్కసారి అటు చూసుకుంటూ చేసుకుంటాను పని ఏం చేస్తారా ఏంటని. వాయిస్ వినిపించలేదు అంటే కథం, వాళ్ళిద్దరిట్లో ఎవరు వాయిస్ వినిపించకపోయినా ఫస్ట్ అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారా అని చూసేసుకుంటాను అనమాట వెళ్ళి. ఇంకా గేట్ అయితే ఖచ్చితంగా క్లోజ్ చేస్తాను వాళ్ళు ఆడుకునేప్పుడు, గబుక్కున బయటికి వెళ్ళిపోతారేమో అన్న భయానికి. అట్లీస్ట్ గేట్ గడబెట్టేస్తే సౌండ్ అవుతుంది కదా, అప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు బయటికి వెళ్ళారా లేదని. అదొక టెన్షన్ అనమాట. ఎంతైనా అంతే, పిల్లలు ఉన్న వాళ్ళకి ఒక టెన్షన్ ఉండిద్ది. ఏ పని చేస్తున్నా వాళ్ళు పిల్లలు ఏం చేస్తున్నారా, ఆడుకుంటున్నారా లేదా, దెబ్బలు తగిలించుకుంటున్నారా, బయటికి వెళ్తున్నారా, ఎవరైనా ఉన్నారా లేదా, మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళిపోతారా వచ్చేసి అనే టెన్షన్స్ ఉంటాయన్నమాట. సో మ్యాక్సిమం అందుకే నేను సెల్ఫ్లలో కూడా ఏమి పెట్టను. ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారంటే ఇల్లంతా కూడా బొమ్మలు, లేకపోతే ఇంట్లో అంట్ల స్టాండ్లో అంట్లు, బట్టలు, బెడ్షీట్లు, దుప్పట్లు ఇలా తీసి ఆడ ఆడతారనమాట టవల్స్ తోటి. ఇంకా ఎదురుగా పెట్టాను కదా బనానా, ఇంకా తీసుకొని తినేస్తున్నారు. మ్యాక్సిమం నేను బనానాస్ కానీ ఏమైనా ఫ్రూట్స్ తెస్తే వాళ్ళకి కనిపించేలా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు అలా ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి కనిపిస్తే తినాలి అనిపించేది. అదే కనిపించకుండా అలా పెట్టేస్తే కప్ ఏమైనా కప్పేసి పెట్టేస్తే వాళ్ళు తి తినరనమాట, కనిపించదు కాబట్టి. స్పెషల్గా బనానా తింటావా అని అడిగితే అసలు తిండు. అలా ఎదురుగా కనిపించితే ఇంకా మా చిన్నోడు కన్ఫామ్గా అడుగుతాడు అనమాట. వాడికి బాగానే తింటాడు బనానాస్ అయినా యాపిల్స్ అయినా. ఫ్రూట్స్ విషయంలో అంత ఇబ్బంది ఏం పెట్టడు. సో వాడు మంచిగా తింటుంటాడు కాబట్టి వాడు తింటూ ఉంటే మా పెద్దోడు కూడా అడుగుతాడు అనమాట మా చిన్నోడిని చూసి. సో అందుకని మ్యాక్సిమం నేను ఎప్పుడు ఫ్రూట్స్ తెచ్చినా వాళ్ళకి కనిపించేలాగా ఎదురుగా పెట్టేస్తాను అనమాట. కొంచెం వాళ్ళకి అటు ఇటు తిరుక్కుంటూ చూసు చూసినప్పుడు తీసుకొని తినేస్తారు కదా అన్నట్లు ఎదురుగా పెట్టా పెట్టాను. ఇంకా మా చిన్నోడు వచ్చి అడిగి మరీ తీసి తింటున్నాడు అనమాట బనానా కావాలి అని. సో మా చిన్నోడు అడిగాడు కాబట్టి మా పెద్దోడు కూడా కావాలని అడిగి తీసుకొని తిన్నాడు. ఇంకా ఈ గ్యాప్లో నాకైతే ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇవి తీయాలి. అలాగే పాలు వేడైతే ఆఫ్ చేశాను. అంట్లు కూడా అయిపోయాయి అనమాట. ఇంకా వాటర్ క్యాన్లో వాటర్ అయిపోయాక ఖచ్చితంగా తోమేస్తాను. ఇంకా మా చిన్నోడు మాత్రం తినేసి వచ్చి ఇంకో బనానా కావాలి అని మొహం అంతా మార్చి విసిగిచ్చేస్తున్నాడు అనమాట, తినడానికి కావాలి అని చెప్పి. కానీ ఇప్పుడు తినేసి నైట్కి అన్నం తిండు, ఎందుకంటే ఇందాకే గుండె పగనాలు అవి తిన్నాడు అనమాట దోశ. ఇంకా మళ్ళీ ఇప్పుడు బనానాస్ తిన్నాడు టూ, ఇంకా మళ్ళీ నైట్ అన్నం తిన్నాడు కదా. సో అదే చెప్తున్నా, ఇప్పుడేం బనానా కావాలి బనానా కావాలని ఏడుస్తూ ఉన్నాడు కావాలని. ఇంకా ఈ గ్యాప్లో ఏమైందంటే నా చేతికున్న రింగ్ చూసాడు, రింగ్ చూసి డైవర్ట్ అయిపోయాడు అనమాట.
రింగ్స్ ఉన్నాయి కదా, చేతికున్న రింగ్స్ తీయడానికి ట్రై చేశాడు కానీ అది రాలే. ఇలానే పాటికి ఇంకా వాడు చేయి చూసుకుని వెళ్ళి అలిగి నిల్చున్నాడు. భలే అలిగాడు అనమాట. రింగ్స్ లేవని వాడు చేయికి చూసుకుంటున్నాడు, మళ్ళీ నా చేయికి చూసి రింగ్స్ లేవంట. ఇంకా మొహం ఇలా పెట్టి అలిగి నిలిచినసరికి భలే ముద్దుగా అనిపించాడు అనమాట. అలిగే పాటికి ఏ ఇంత లేడు కానీ వాడు చేయికి రింగులు లేవు అలిగాడని చెప్పి వాడికి ఎలా అర్థమైందో నాకు అర్థం కాలేదు. ఇంకా అలిగాడు అని చెప్పి మళ్ళీ ఇంకొక బనానా ఇస్తే మర్చిపోయాడు ఆ విషయాన్ని. ఒక్కోసారి మాత్రం రింగ్స్ తీసి వాడి చేయికి పెట్టే వరకు ఊ ఊరుకోడు అనమాట, ఏడ్ చేస్తాడు ఇంకా. కానీ లూజ్ ఉంటాయి కదా, ఎక్కడ గొంతులో పడిపోతాయో అని చాలా టెన్షన్ అయిపోయిద్ది. సడన్గా నోట్లో ఎక్కడైనా పెట్టుకుంటాడా ఏంటి, జారిపోతుంది అని చాలా భయం అయిద్ది అనమాట. అందుకే మ్యాక్సిమం ఇవ్వను రింగ్స్ అనేవి. అది వాడుకున్నా సరే నేను పెట్టను అనమాట. గబుక్కున మనం ఏదో పనిలో ఉన్నా వాడు జారి నోట్లో పడ్డా తీసేసి నోట్లో వేసుకున్నా ఎందుకు లేనిపోని టెన్షన్, ఎక్కడొక్కడ పడిపోయినా అంత అంత అంటే భయం వేస్తుంది. బట్ గొంతులో వేసుకున్నాడంటే ఇంకేం లేదు అంతే సంగతి. అందుకని మ్యాక్సిమం నేను రింగ్స్ అవి ఇవ్వను. ఇంకా ఇది వచ్చేసి ఇంకా చల్లార పెట్టేశాను అనమాట. ఈ గ్యాప్లో వాడు తింటూ ఉన్నాడు కదా, ఇంకా పాస్తా చేసేద్దాము అన్నట్లు. కాకరకాయలు అయితే నిన్న తెంపాను వండుదామని, ఆల్మోస్ట్ అవి పండుబడుతున్నాయి కానీ వండలేదు. ఎప్పుడు కూరగాయలు వండుదామన్నా కూరగాయలు తెచ్చినా నాన్ వెజ్ ఎగ్స్ ఇవి ఎక్కువ ఉంటాయి అనమాట, లేట్ అవుతుందనో దేనివల్లనో ఇంకా అందుకని అవి ఆగిపోతాయి. సో ఈ గ్యాప్లో ఏం చేస్తున్నారా, కామ్గా ఉన్నారేంటా ఇద్దరు అని చెప్పి ఒకసారి చూడడానికి బయటకు వచ్చిన హాల్లోకి రాగానే ఇంకా మా బుడ్డోడేమో మంచిగా చైర్లో కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటూ బనానా తింటున్నాడు. అది ఫోన్ పని చేయదు, వాడు ఆడుకోవడానికి మాత్రమే అనమాట. దాంతో ఆడుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ మాట్లాడుతూ ఆడతాడు. సో ఇంకా కామ్గా తింటున్నాడు కదా అని ఒకసారి చూసుకొని వెళ్తానమాట. చెప్పాను కదా, పిల్లల వాయిస్ వినిపించినంతసేపు టెన్షన్ అవ్వదు, వాళ్ళు కామ్గా ఉన్నారంటే బాగా టెన్షన్ అయ్యిద్ది ఏం చేస్తున్నారా అని. ఈ గ్యాప్లో ఇంకా నేను వెళ్ళి పాస్తా చేసుకొని వచ్చేసాను. ఇందులో చికెన్ గ్రేవీ వేసాను అనమాట. ఫస్ట్ కర్రీ ఉంది కదా ఎలాగో, నైట్కి ఎలాగో మాకు డిన్నర్ ఇదే, ఎందుకంటే ఈవినింగ్ ఆల్రెడీ పాస్తా చేసేసాను, దోశ చేసాను కదా, దోశ తినేసాను. ఇంకా అప్పుడే అప్పుడే హెవీగా అయిపోయింది కదా, సో ఎలాగో పాస్తా చేస్తున్నాం, నైట్ డిన్నర్ లాగా కూడా అయిపోతుంది. ఎలాగో పిల్లలిద్దరికి రైస్ ఉంది కాబట్టి మళ్ళీ సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. సో ఇంకా ఇది తిందాము, అలాగే వెదర్ కూడా చల్ల చల్లగా ఉంటుంది కదా అని వేడివేడిగా చికెన్ది అది ఉంది కర్రీ దాంట్లోనే వేసి పాస్తాలా చేసేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా మా పెద్దోడికి ఇష్టమే, కానీ ఫ్రీక్వెంట్గా అయితే చేయను. ఇంట్లో చేసినా సరే బయట అయితే మ్యాక్సిమం తేను, అలాంటిది ఇంట్లో కూడా ఎక్కువ చేయను అనమాట. ఇయర్లీ వన్స్ కొనుక్కొస్తాను, ఎప్పుడు కొనుక్కొచ్చినా సరే సంవత్సరానికి ఒకేసారి కొనుక్కొస్తాను అనమాట. నూడిల్స్ ప్యాకెట్ అలాగే పాస్తా ప్యాకెట్ అది అయిపోయే వరకు చేస్తాను, అంటే మంత్లీ వన్స్ అలా చేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ కొనుక్కరాలన్నమాట. ఇంకా ఎందుకంటే అది హెల్తీ కాదని తెలుసు, తెలిసి కూడా కొనుక్కొచ్చాము అంటే ఎప్పుడో ఒకసారి, అంటే మరీ బయట తినాలనిపించి బయట కొనుక్కొని తినే కంటే ఎప్పుడో ఒకసారి ఇలా ఇంట్లో చేసుకొని తినడం బెటర్ అని అనిపించింది నాకు. అందుకని చెప్పేసి తెచ్చాము అంటే ఇంకా ఇయర్లీ ఒకసారి తెచ్చామంటే అది ఒక్కొక్క ఎప్పుడో ఒకసారి చేయడం, అది అయిపోయిన తర్వాత ఇంకా అంతే, ఇంకా నో పాస్తా నో నూడిల్స్ అనమాట. ఇంకా మ్యాగీ అయితే కంప్లీట్గా నేను ఆపేసేసాను. మా పెద్దోడు ఇంకా ఈ ఇయర్ మాత్రం స్కూల్కి వెళ్తున్న దగ్గర నుంచి నేను అసలు మ్యాగీ అయితే తేవడం మానేసాను అనమాట. ఒక టూ ప్యాకెట్స్ తెచ్చాను స్టార్టింగ్ డేస్లో. ఇంకా తర్వాత ఇంకా అసలు చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చాను అనమాట. ఇంకా తర్వాత అసలు ఇంట్లోకి తేవడం మానేశాను. ఎందుకంటే అవి ఉన్న దగ్గర నుంచి ఎలాగో వాడు కిచెన్లో అన్ని డబ్బాలు, సెల్ఫ్లో ఉన్న బాక్సెస్, ఫ్రిడ్జ్లో అన్నిట్లో వెతుకుతాడు ఎక్కడ పెట్టినా సరే. ఇన్ కేస్ వాడికి కనిపించింది అంటే చేసే వరకు ఏడుస్తుంటాడు అనమాట. సో మనంతట మనం తె మంచిది కాదని తెలిసి కూడా తెచ్చి ఇంట్లో పెట్టి వాళ్ళని ఏడిపించి, ఎట్లాగో వాళ్ళు ఏడిస్తే కన్ఫర్మ్గా చేయాల్సిందే. సో ఎందుకు అంత చేయడము, తేకుండా ఉంటే అయిపోయింది కదా అన్నట్లు నేనైతే మ్యాక్సిమం పాస్తా నూడిల్స్ తేవడం మానేసాను, అదే మ్యాగీ తేవడం మానేసాను అనమాట. ఇది కూడా ఎందుకు తెచ్చాను పాస్తా నూడిల్స్ అంటే, ఎప్పుడు ఒకసారి ఖచ్చితంగా మనము ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా సరే ఇంట్లో అందరూ ఒప్పుకోరు కదా, వాళ్ళకి తినాలి అనిపించినప్పుడు బయట నుంచి ఆర్డర్ తెచ్చుకోవడం, బయటికి వెళ్ళి తెచ్చుకోవడం, ఆర్డర్ ఇవ్వడం, ఇవన్నీ ఇంకా అది మరీ అన్హెల్దీ బయట తెచ్చుకోవడం. దానికన్నా కొంచెం ఇలా తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే బెటర్గా తినాలనిపించినప్పుడు అన్నట్లు తెచ్చి ఇంట్లో పెట్టడమే. ఇంకా మా చిన్నోడైతే తింటూ ఉన్నాడు అనమాట, అటు ఇటు తిరుగుకుంటూ అటు వెళ్తున్నాడు, మళ్ళీ ఇటు వచ్చి తిని అటు వెళ్తున్నాడు అనమాట. అలా తిరుగుతూ తింటూ ఉన్నాడు. సో ఎక్కువ ఏమి తినడు, నేను మ్యాక్సిమం ఇవి చేసినానంటే మెత్తగా ఉడికిచ్చే చేస్తానమాట. కొంచెం పలుకుగా ఉండేలాగా చేయను. యాక్చువల్గా మామూలుగా పోసే వాటర్ కన్నా ఎక్కువ క్వాంటిటీ వాటర్ పోయడము, కొంచెం మెత్తగా ఉడికిచ్చేస్తాను. ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కసారి నములుతారు, నమలరు, డైరెక్ట్గా మింగేస్తారు. సో అప్పుడు వాళ్ళ స్టమక్ పెయిన్ ఏమన్నా వస్తుంది, డైజెస్ట్ అవ్వదేమో అన్న టెన్షన్కి ఎక్కువ ఉడికిచ్చేస్తాను. పెట్టే క్వాంటిటీ కొంచెం తక్కువ క్వాంటిటీలో పెడతాను అనమాట. మా పెద్దోడికి అతను మంచిగా తింటాడు, కానీ మా బుడ్డిగాడు ఎక్కడ మింగేస్తాడో మళ్ళీ అరగదేమో అన్నట్టు క్వాంటిటీ తగ్గించి పెడతాను వాడికి ఇలాంటివి మాత్రం. వాడు కూడా అంత ఎక్కువగా తిన్న అంటే క్వాంటిటీ వైజ్ ఎక్కువ తిన్నాడు అనమాట, కొంచెం తక్కువ తింటాడు. సో టెన్షన్ లేదనమాట. ఎక్కువ మామూలుగా వేరే బ్రేక్ఫాస్ట్లు స్నాక్స్లు అయితే ఎక్కువ పెడతారు, కానీ ఇలాంటివి హెల్తీవి కానీ మాత్రం కొంచెం తక్కువ క్వాంటిటీలోనే ఇస్తాను. ఇంకా సో ఇంకా పాస్తా అయితే నైట్కి అయితే డిన్నర్ అయితే పాస్తానే మాకు. ఎందుకంటే ఈవినింగే దోశలు తిన్నాం కాబట్టి చికెన్తో. చికెన్ ఉంది అంటే దాంతోపాటు చపాతీ, పూరి, దోశ, ఇడ్లీ తప్ప, ఎక్సెప్ట్ ఇడ్లీ. నాకు ఇడ్లీ ఎందుకు నచ్చదు, చికెన్ చికెన్ ఉన్నా సరే ఇడ్లీ తినాలి అనిపించదు, వన్ కన్నా ఎక్కువ తినలేను అనమాట చికెన్ ఉన్నా సరే. సో ఈ మిగతా దానికైతే నేను చికెన్తో అడ్జస్ట్ అయిపోతే. ఇప్పుడు మాత్రం చికెన్ కర్రీ ఉంటే పాస్తా చేసాము. Actually chicken pasta, chicken noodles చేసుకున్నాం, కానీ ఇలా కాదు, మిగిలిన కర్రీతో కాదు, మామూలుగా చేసాము. బట్ ఇప్పుడు మాత్రం మిగిలిన కర్రీతో చేసాము.